బీఆర్ఎస్ పార్టీ మాజీ నేతలు ఇప్పుడు వరుసగా ప్రోటోకాల్ రచ్చల్ని క్రియేట్ చేస్తున్నారు. ఇటీవలే నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకోగా ఇప్పుడు పాలమూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా పాలకొండ బైపాస్ రోడ్డుపై నూతనంగా ఏర్పాటు చేసిన విగ్రహ ఆవిష్కరణకు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డికి కనీస సమాచారం లేకుండా మాజీ నేత హల్చల్ చేశారు. అందరికంటే ముందుగా విగ్రహం దగ్గరికి చేరుకుని చేసిన హడావిడిపై కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. ప్రభుత్వ ప్రధాన రహదారిపై ఏర్పాటు చేసే ఏ కార్యక్రమానికైనా ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే తప్పనిసరిగా ఉండాలి. ఆయన రాకపోతే ఆయనకు కనీస సమాచారమైనా ఇచ్చి కొనసాగించాలి. కానీ ఎమ్మెల్యేను పక్కన పెట్టి ఈ కార్యక్రమాన్ని చేపడతారా అంటూ బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాము స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కోరుకుంటుంటే బీఆర్ఎస్ మాజీ నేతేమో చిచ్చు పెట్టే విధంగా ప్రవర్తించడం సరికాదని ఘాటుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు.
పాల్కొండ గ్రామంలో శివాజీ విగ్రహాన్ని పెట్టుకోవాలి ట్యాంక్ బండ్ మీద అని చెప్పి పాల్కొండ ట్యాంక్ బండ్ మీద పెట్టుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. కానీ అక్కడికన్నా ఇంకా ఈ హైవే మీద పెట్టుకున్నట్లయితే ఇంకా మాకు యువతకు అందరికీ ఆదర్శంగా ఉంటుంది. ఈరోజు వారిని ఆదర్శంగా తీసుకొని మేము ఇంకా మా పాల్కొండని, ఈ మహబూబ్నగర్ అభివృద్ధిని మేము కూడా భాగస్వాములు అవుతాం, వారి ఆదర్శంగా తీసుకొని చెప్పి ఈరోజు విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు ఇలాంటి మహనీయుల విగ్రహాల ద్వారా ఆ మహనీయులు ఈరోజు దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు కానీ, అదేవిధంగా ఇంకా అనేక మంది మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాలు కానీ, ఛత్రపతి శివాజీ విగ్రహాలు కానీ, ఇలాంటి మహనీయులు ఈ దేశం గురించి, ఈ ప్రపంచంలో మార్పు గురించి ఎంతో పోరాటం చేసినటువంటి వీరులు కనుక స్వామి వివేకానంద నుంచి మొదలుకొంటే టౌన్లో సర్వాయి పాపన్న, పండుగ సాయన్న, ఇలాంటి మహనీయులు దేశం గురించి, ప్రజల గురించి త్యాగాలు చేసినటువంటి ఈ మహామూర్తుల యొక్క విగ్రహాలు పెట్టుకోవడం అనేది వారిని స్మరించుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలనేటువంటి స్ఫూర్తి కలగాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ మహనీయుల విగ్రహాలను పెట్టుకుంటాం. కనుక ఈరోజు పాల్కొండ యూత్ అందరు కూడా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని మా నరేంద్ర గారి ఆధ్వర్యం రాగానే ఆ రోజు మేము నిర్ణయించినాం. మేము నిర్ణయించి ఈ విగ్రహాన్ని పెట్టుకోవాలని చెప్పి ఇలా మేము పునాది వేశాం. మరి ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం. దానికి మరి ఇక్కడ వచ్చినటువంటి యువతుల యువకులు అందరు కూడా, పట్టణ వాసులందరూ కూడా హృదయపూర్వకంగా వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.